Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా చెడు అలవాటును మానుకోవడానికి ప్రయత్నించినట్లయితే మీరు సుదీర్ఘమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి మీరు చేయగలిగిన విషయాలు మీకు తెలుసు. మీ అన్వేషణలో సుదీర్ఘమైన సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి సహాయపడే కొన్ని రోజువారీ, నెలవారీ, వార్షిక అలవాట్లను ఇక్కడ చూడండి. ప్రతి ఒక్కరి ఆనందం యొక్క సంస్కరణ కొద్దిగా భిన్నంగా ఉంటుందని గుర్తుంచుకోండి మరియు దానిని సాధించడానికి వారి మార్గం కూడా ఉంటుంది. రోజువారీ అలవాట్లు మీ జీవితంలో సుదీర్ఘ జీవితాన్ని గడపడానికి మరింత ఆనందాన్ని సాధించడంలో మీకు సహాయపడచ్చు. చిరునవ్వు. మీరు ఎంత సంతోషంగా ఉన్నప్పుడు నవ్వుతూ ఉంటారు, కానీ వాస్తవానికి ఇది రెండు మార్గం వీధి. మేము సంతోషంగా ఉన్నాం కాబట్టి మనం నవ్వుతూ మరియు నవ్వడం వల్ల మెదడు డోపమైన్ను విడుదల చేస్తుంది. ఇది మనల్ని సంతోషపరుస్తుంది. అలాగని ఎప్పుడూ ఫేక్ స్మైల్తో ముఖంపై తిరగాలని కాదు, కానీ తదుపరిసారి మీరు తక్కువ అనుభూతిని అనుభవిస్తున్నప్పుడు చిరునవ్వుతో మరియు ఏం జరుగుతుందో చూడండి, లేదా ప్రతి ఉదయం అద్దంలో చూసుకుని నవ్వుతూ ప్రయత్నించండి. వ్యాయామం. వ్యాయామం మీ శరీరానికి మాత్రమే కాదు, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల ఆత్మగౌరవం మరియు ఆనందాన్ని పెంపొందించేటప్పుడు ఒత్తిడి, ఆందోళన యొక్క భావాలు, నిరాశ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఉపాయం ఏంటంటే మిమ్మల్ని మీరు అతిగా ప్రయోగించకూడదు. మీరు అకస్మాత్తుగా మిమ్మల్ని మీరు కఠినమైన దినచర్యలోకి విసిరివేసినట్లయితే మీరు నిరాశకు గురవుతారు. ఎనభై శాతం నియమం. భోజనానికి ముందు మాట్లాడే పురాతన నియమం. ఎనభై శాతం నిండినట్లు అనిపించినప్పుడు తినడం మానేయాలని ఇది ప్రజలకు గుర్తు చేస్తుంది. బ్లూ జోన్లలో ప్రజలు సాయంత్రం పూట అతి చిన్న భోజనం తింటారు మరియు పడుకునే ముందు ఎక్కువ తినరు. మొదట ప్రియమైన వారు. ప్రపంచంలో ఎక్కువ కాలం జీవించే వ్యక్తులు కుటుంబం మరియు స్నేహితుల గురించి నొక్కి చెబుతారు. ముత్తాతలు, తాతలు, తల్లిదండ్రులు మరియు పిల్లలు తరచుగా సన్నిహితంగా జీవిస్తారు మరియు ఇంటికి దోహదం చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.